న్యాచురల్ హెయిర్ షాంపూ అయితే ప్రిపేర్ చేసుకుంటూ నాతో పాటు మీకు కూడా ఉపయోగపడుతుందేమో అని షేర్ చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియోని అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ వీడియో అనిపిస్తే చిన్న లైక్ ఇచ్చి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో చేస్తున్నప్పుడు కుంకుడుకాయలు అవన్నీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే గుర్తుకొచ్చింది. అది మీతో కూడా షేర్ చేస్తాను. నా చిన్నతనంలో జరిగింది ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అనుకొని చెప్పుకోవచ్చు. ఇక్కడ కుంకుడుకాయలు అయితే ఒక 10-15 కుంకుడుకాయలు తీసుకొని వాటిల్లో ఉన్న సీడ్స్ తీసేసి వాటర్ తగినన్ని వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేసి 10-15 కుంకుడుకాయలు, అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక 10 ఇవి ఉంటాయి కదా మందారం ఆకులు కూడా వేసేసి, మందారం ఆకులు అయితే మంచిగా వాష్ చేసుకోండి. ఎందుకంటే ఇది మా ఇంటి దగ్గర చెట్టే, పురుగులు కానీ డస్ట్ కానీ అంతా ఉంటుంది కాబట్టి మంచిగా వాష్ చేసుకొని ఆ సిమ్లో పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు మరిగించుకోవాలి. మంచిగా చల్లారిన తర్వాత మంచిగా స్క్వీజ్ చేసేస్తే బాగా పిండి పిప్పి చేయడం అంటారు చూడండి, అలాగా పిండేస్తే మంచి షాంపూ అయితే మనకి తయారైపోతుంది. ఇంకా నార్మల్గా షాంపూ వాష్ చేసుకుంటాం కదా, అలాగే వాష్ చేసుకోవడమే. నా చిన్నతనంలో అయితే మా అమ్మ ఇలా కుంకుడుకాయలు కొట్టేసి అప్పుడు షాంపూలు పెద్ద ఇష్టపడరు కదా, అలా తలస్నానం చేపిస్తుంటే నాకైతే ఇచ్చింగ్ వచ్చేసి బాగా ఏడ్చానమాట. మా అమ్మ కుంకుడుకాయలతో చేపిస్తున్నానని కావాలని అలా చేస్తున్నానని మా అమ్మ అనుకొని ఇంకా లేదు అని చెప్పి తిట్టి మరీ స్నానం చేపిస్తూ ఉంటే ఇంకొంతసేపటి తర్వాత మా అమ్మ చేతులకు కూడా ఇంకా దురదలు వచ్చేసినాయి అనమాట. అప్పుడు నమ్మి మా అమ్మ నాకు వెంటనే మామూలు వాటర్తో స్నానం చేపించి తీసుకొచ్చేసింది. పక్కన ఎవరితోనో షేర్ చేసుకుంటూ ఉంటే పిచ్చి కుంకుడుకాయలేమో కలిసినాయేమో అందువల్ల ఇలా జరిగిందని వాళ్ళు నవ్వుకుంటూ మాట్లాడుకున్నారు. అలా జరుగుతుందా? మీకు ఎప్పుడైనా అలాంటి సిచ్యువేషన్స్ జరిగాయా? మంచిగా ఉంటుంది షాంపూతోటి. నార్మల్గా హెయిర్ ఫాల్ ఉన్నా డాండ్రఫ్ ఉన్నా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏది ఒక్కసారికే రిజల్ట్ అయితే రాదు. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్.